ఇగో ఏం లేదంటాను, ఇక్కడ మళ్ళీ ఉన్నది. రాష్ట్రంలో బ్లడ్ ఫ్లూ, యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో కేసులు నమోదు. వారం రోజుల క్రితం 1000 కోళ్ల మృత్యువాత, ల్యాబ్ రిపోర్ట్లో పాజిటివ్ నిర్ధారణ. యాదాద్రి భువనగిరి జిల్లాలో తొలిసారి బ్లడ్ ఫ్లూ కేసులు నమోదయ్యాయి. చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫారంలో వారం రోజుల క్రితం 1000 కోళ్లు చనిపోయాయి. పశు వైద్యాధికారులు నమూనాలు సేకరించి ల్యాబ్కు పంపించగా పాజిటివ్గా నిర్ధారణ అయింది. చౌటుప్పల్ మండలంలో బ్లడ్ ఫ్లూ కేసు నిర్ధారణ కావడంతో అక్కడ చికెన్ షాపులన్నీ మూతపడ్డాయి. దిశ చౌటుప్పల్, చౌటుప్పల్ అంటే హైదరాబాద్ కిందకే వస్తుంది మరి ఇది. కాబట్టి రాష్ట్రంలో బ్లడ్ ఫ్లూ లేదని ఈ పేపర్లల్లో, అనేక పేపర్లల్లో లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఇచ్చి యాడ్స్ వేస్తున్నారు. మరి ఇది ప్రజలను చంపడానికి ఈ యాడ్స్ వేస్తున్నారా పైసలు తీసుకుని అనేది ఆలోచించాలి. 1000 కోళ్ళకి ఇక్కడ బ్లడ్ ఫ్లూ వచ్చినట్టు రాసుకొచ్చిండ్రు. ఈ యాడ్స్ ఏమో బ్లడ్ ఫ్లూ లేదు రాష్ట్రంలో అని, 100 డిగ్రీలు ఉడికిస్తే చచ్చిపోతుంది వైరస్ అని వీళ్ళు కథలు పడుతున్నారు, బ్యాక్టీరియా చచ్చిపోతుంది అని వీళ్ళు కథలు పడుతున్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బ్లడ్ ఫ్లూ ఉన్నదా లేదా, ఉంటే చర్యలు ఎందుకు తీసుకుంటలేరు, లేకపోతే చికెన్ తినమని ఎగ్స్ తినమని ఎందుకు ప్రచారం చేస్తలేరు? ఈ రోగం ఉన్నదా లేదా చెప్పకుండా ప్రజల జీవితాలతోటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆటలాడుతున్నది అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలే. ముఖ్యమంత్రి గారు, మీరు నిమ్మకు నీరెత్తనట్టు బ్లడ్ ఫ్లూ మీద ఉంటే రేపటి కల్లా ఈ బ్యాక్టీరియా వల్ల మనుషులు చచ్చిపోతే మరింత చెడ్డ పేరు వస్తుంది. ఇక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దీని మీద ఒక సమీక్ష కూడా లేదు. దామోదర్ రాజనరసింహ గారు దీని మీద ఒక సమీక్ష కూడా లేదు. మీరు బ్లడ్ ఫ్లూ ఉన్నదా లేదా అని చెప్పే నాదుడే లేడు. ఇక్కడ వైద్య శాఖ అధికారులు ఇక్కడ పరీక్షలు చేస్తే బ్లడ్ ఫ్లూ ఉన్నదని తేలిందట. మరి దీని మీద వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి ఎందుకు లేదు ఆలోచన? రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు కూడా ఎందుకు లేదు దీని మీద? ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ప్రజలు చనిపోయేదాకా వస్తే ఎట్లాది? మీకే చెడ్డ పేరు అది.